ప్రభు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకములో మనం ఎక్కువగా వినే మాటలు స్వార్థము, లాభము, సుఖం. కానీ దేవుని వాక్యములో మన హృదయాన్ని కదిలించే ఒక గొప్ప మాట ఉంది. అదే త్యాగము. త్యాగం అంటే కోల్పోవడము కాదు, దేవుని చిత్తము నెరవేర్చడము కోసము ఆనందంగా అర్పించుకోవడము. త్యాగము లేకుండా ప్రేమ లేదు, త్యాగము లేకుండా రక్షణ లేదు, త్యాగము లేకుండా నిజమైన క్రైస్తవ జీవితము లేదు. పరిశుద్ధ గ్రంథాన్ని మనము పరిశీలిస్తే దేవుడు మనతో వ్యవహరించిన ప్రతి సందర్భములో త్యాగమే కేంద్రంగా కనిపిస్తుంది. ఆకాశమహిమను విడిచి పరలోక సింహాసనాన్ని పక్కన పెట్టి మన కొరకు ఈ భూమి మీదికి వచ్చిన యేసు క్రీస్తు జీవితము మొత్తము త్యాగమే. పశుల పాకలో జన్మించటము నుండి గిలగిలలాడే కలువరి శిలువ వరకు ప్రతి అడుగు మన రక్షణ కొరకు చేసిన త్యాగమే. ఈరోజు మనము త్యాగం అనే మాటను కేవలము వేదికల మీదనే వినే మాటగా కాకుండా మన జీవితాలను ప్రశ్నించే మాటగా మార్చుకోవాలి. మన ప్రేమలో త్యాగముందా? మన విశ్వాసములో త్యాగము కనిపిస్తుందా? దేవుని కొరకు మనమేమి అర్పించగలుగుతున్నాం? ఈరోజు మనము జరుపుకునే క్రిస్మస్ ఉత్సవాల మధ్యలో ఈ వాక్యము ద్వారా ఒక ప్రశ్నతో ప్రారంభిద్దాం. మన క్రిస్మస్లో క్రీస్తు త్యాగము ఎంత స్థానము పొందింది? మన ఆనందములో కలువరి ప్రేమ ఎంత భాగమైంది? ఈ విషయాన్ని మన హృదయముతో పరిశీలిస్తూ ఈరోజు ఈ వాక్య ధ్యానములోనికి ప్రవేశిద్దాం. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో నుండి మనము దేవుని మాటలను కొన్ని నిమిషాలు ధ్యానము చేసుకుందాం. ఈ క్రిస్మస్ వాతావరణంలో ఎన్నో చోట్ల సెమీ క్రిస్మస్ ఆరాధనలు జరుగుతూ ఉన్నాయి. క్రిస్మస్ పేరిట ఎన్నో సెలబ్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి. క్రిస్మస్ పేరిట ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అయితే నిజంగా క్రిస్మస్ అనే విషయాన్ని గురించి మనము పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానము చేస్తే అక్కడ మనకు కనబడేది ఏంటో తెలుసా? త్యాగము. నిజ క్రిస్మస్ అంటే నాకు జ్ఞాపకము వచ్చే మొదటి మాట త్యాగమే. ఈ మధ్య కాలములో నా మనసులో మెదిలినటువంటి ఒక మాట ఏమిటి అనంటే, క్రీస్తు కలువరి ప్రేమ త్యాగాన్ని గురించి తలంచకుండా, ఉత్సహించకుండా, ప్రచురించకుండా క్రిస్మస్ పేరిట మనమేమి చేసినా శూన్యమే కదా. అవును ప్రియులారా, క్రిస్మస్ పేరిట ఈ రోజున ఎన్నో జరుగుతున్నాయి. కానీ క్రీస్తు అసలు ఈ లోకానికి ఎందుకు వచ్చారు అనే ఏ ఉద్దేశముతో మనుష్య కుమారుడిగా ఈ భూమి మీద జన్మించాడు, దేని కొరకు ఈ లోకానికైనా వచ్చాడు, ఆయన చేసినటువంటి ప్రాణత్యాగము, ఆయన మనపై చూపినటువంటి ఆ అగాపే ప్రేమ, ఆయన మనల్ని రక్షించిన విధానము, వీటిని గురించి ఏమాత్రము తలంచకుండా, ఏమాత్రము వాటిని గురించి ఆలోచించకుండా, ఆయన ఇచ్చినటువంటి ఆ రక్షణను గూర్చి ఉత్సహించకుండా, దాన్ని గురించి ప్రచురించకుండా యేసయ్య పుట్టాడు అని హ్యాపీ క్రిస్మస్ అంటూ ఎన్నో రకరకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. మంచిదే ప్రియులారా, సెలబ్రేట్ చేయడము, స్కిట్లు, డాన్సులు, పాటలు, ఇంకా ఇంకా ఎన్నో సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్, ఇవన్నీ కూడా మంచిదే. కానీ ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభువారు అసలు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చారు అనే విషయాన్ని ప్రకటించకపోతే ఎంత చేసినా దానివల్ల ప్రయోజనము ఏముంటుందో ఆలోచించండి. క్రిస్మస్ అనే అంశాన్ని మనము చూస్తే ఎందరో ప్రజలు చేసినటువంటి త్యాగం మనకు కనబడుతూ ఉంటుంది. కన్య అయిన మరియా ప్రదానము చేయబడి యోసేపుకు పరిశుద్ధాత్మ ద్వారా నువ్వు గర్భము ధరించావు, లోకరక్షకుడు నీలో నుండి పుడతాడు అని చెప్పగానే తన జీవితాన్ని దేవుని కోసము త్యాగము చేసింది. ఎన్ని అవమానాలు అయినా ఎంతోమంది ఎన్నో మాటలు అని ఉంటారు. కానీ వాటన్నిటిని కూడా ఓర్చి సహించి దేవుని కొరకు నిలబడింది. దేవుని కార్యము నెరవేర్చబడింది. ఒక సాధనముగా ఆ తల్లి వాడబడింది. నాకు ప్రదానము చేయబడినటువంటి స్త్రీ వివాహానికి ముందే గర్భవతిగా మారింది అన్న విషయము తెలిసి కూడా యోసేపు గారు దేవుడు తన దూత ద్వారా చెప్పినటువంటి మాటలు విని, నీవు భయపడకు, నీకు ప్రదానము చేయబడినటువంటి మరియ పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయినది, ఆమెను చేర్చుకో, ఆమెకు నువ్వు సహాయము చెయ్యు అని అంటే ఎంతమంది ఎంత దూషించి ఉంటారో, ఎన్ని అవమానాలు ఆయనకు కలిగి ఉంటాయో. కానీ ప్రియులారా, వాటన్నిటినీ యోసేపు లెక్క చేయకుండా దేవుడు నాకు చెప్పాడు, నేను ఆమెను చేర్చుకోవాలి, ఆమెకు సహాయము చేయాలి, లోకరక్షకుడు ఆమె గర్భములో నుండి వస్తాడు, ప్రజలని పాపాల నుండి విడిపించే రక్షకుడు పుడతాడు అని యోసేపు ఆమెను చేర్చుకొని ఆమెకు సహాయము చేసి అవమానాల్లో, శ్రమల్లో, కష్టాల్లో అన్నిటిలో కూడా దేవుని కొరకు నిలబడ్డాడు. మరియ కోసము సహాయకరంగా నిలబడ్డాడు. అది త్యాగము కాదా? తూర్పు దేశపు జ్ఞానులు లోకరక్షకుడు పుట్టాడని చెప్పి ఒక నక్షత్రాన్ని బట్టి వాళ్ళు తెలుసుకొని రెండు సంవత్సరాలకి పైగా వారు ప్రయాణము చేసి ఒంటెల మీద అతి కష్టముతో వాతావరణాన్ని కూడా లెక్క చేయకుండా, ఎండ, వాన, చలి ఏమీ లెక్క చేయకుండా యేసయ్యను చూడాలి, ఆయన్ని పూజించాలి అని కానుకలు మోసుకుంటూ యేసయ్య దగ్గరికి వచ్చారు. అది త్యాగమే కదా. రెండు సంవత్సరాలకు పైగా ప్రయాణము చేయడము అంటే మాటలా? అవును ప్రియులారా, ఎంత ప్రయాస, ఎంత త్యాగము అక్కడ మనకు కనబడుతుందో పరిశుద్ధ గ్రంథములో లూకా సువార్త రెండవ అధ్యాయము పదిహేనవ వచనము నుండి ఇరవదో వచనము వరకు మనము చూస్తే అక్కడ గొర్రెల కాపరులు మనకు కనబడుతున్నారు. రాత్రివేళ గొర్రెల కాపరులు గొర్రెలు కాచుకుంటూ ఉంటే దేవుని దూత ద్వారా వర్తమానాన్ని పొందారు. ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైనటువంటి సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు అని పది పదకొండు వచనాల్లో మనము చూడగలము. ప్రియులారా, ఎప్పుడైతే వారు ఆ మాటను విన్నారో ప్రభు మనకి విషయాన్ని తెలియజేశారు. లోకరక్షకుడు పుట్టాడు అనే విషయాన్ని ప్రభు మనకు తెలియజేయించి ఉన్నాడు. మనము వెళ్ళి చూద్దాము రండి, బెత్లెహేము వరకు వెళ్దాము రండి అని త్వరగా వెళ్ళారంట. గొర్రెలను ఏమి చేశారో, వారి వృత్తిని ఏమి చేశారో అని అన్నింటినీ విడిచిపెట్టేశారు, త్యాగము చేసేశారు. యేసయ్యను చూడాలి అని పరుగు పరుగున బెత్లెహేముకు వెళ్ళారు. చూశారా?
దేవుడు వారికి ఎలాగా యేసయ్య పుట్టాడు అన్న విషయాన్ని తెలియజేశారో, దావీదు పట్టణములో రక్షకుడు పుట్టాడు అన్న విషయాన్ని దేవుడు ఎలా తెలియజేయించాడో, వాటిని వారు కన్న వాటిని, వారు విన్న వాటిని ప్రచురము చేయకుండా ఉండలేకపోయారంట. ఏమి చేశారో, ఏమి విన్నారో వాటిని ధారాళంగా ప్రకటిస్తూ తిరిగారు. దేవుని నామాన్ని మహిమపరిచారు. ఆయనే లోకరక్షకుడు అని ప్రజలందరికీ ప్రచురము చేశారు. ప్రియ సహోదరి సహోదరులారా, క్రిస్మస్ అని మనము సంతోషముగా ఉంటున్నాం, మంచిదే. సెలబ్రేట్ చేస్తున్నాం, మంచిదే. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, అన్నిటికంటే ప్రాముఖ్యముగా యేసయ్య ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అన్న విషయాన్ని, ఆయన గురించి మనమేమి చేస్తున్నామో, ఏమి అనుభవిస్తున్నామో, ఆయన గురించి మనము దేవుని వాక్యము ద్వారా ఏమి తెలుసుకుంటున్నామో వాటిని మనము ప్రచురము చేయాలి. ఆయన కొరకు, ఆయన ఆరాధించడము కొరకు మనము సమస్తాన్ని త్యాగము చేయగలిగిన స్థితిలోనికి రావాలి. త్యాగము అంటేనే క్రిస్మస్. ఎంతోమంది త్యాగాలు మనకు కనబడుతూ ఉంటాయి. అవమానాలు ఎన్నైనా, నిందలు ఎన్నైనా వారు దేవుని కొరకు నిలబడ్డారు. సమస్తాన్ని త్యాగము చేసేశారు. మనుషులు ఏమంటుకుంటారో అన్న విషయాన్ని పట్టించుకోలేదు. దేవుని చిత్త ప్రకారము నడుచుకుంటున్నారు. దానికోసము ఏదైనా వదిలేశారు, ఏదైనా విడిచిపెట్టేశారు. ఆయన్ని ఆరాధించాలి అనే తపన వారు తమ జీవితాల్లో చూపించారు. ఆయన గురించి ఏమి విన్నారో, ఏమి తెలుసుకున్నారో దాన్ని ప్రచారము చేయడానికి పరిగెత్తారు. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితాల్లో యేసు క్రీస్తు ప్రభువారి కొరకు మనమేమన్నా చేయగలుగుతున్నామా? అవమానాల్లో, నిందల్లో ఆయన కోసము మనము నిలబడగలుగుతున్నామా? ఆయన చిత్తము నెరవేర్చడము కొరకు మనము నిలబడగలుగుతున్నామా? ఆయన కొరకు మనము ఏదైనా త్యాగము చేయగలుగుతున్నామా? కనీసము కొంచెము డబ్బుని త్యాగము చేయలేకపోతున్నాం. మన వృత్తిని త్యాగము చేయలేకపోతున్నాం. ఆయనతో సహవాసము చేయడానికి, ఆయన ఆరాధించడానికి ఆదివారము పని మానుకోలేకపోతున్నాం. బంధువులు వస్తే వారికి ప్రథమ స్థానం ఇస్తున్నాం. ఏం విడవగలుగుతున్నాము ఈరోజు మనము ఆయన కొరకు? మనమేమి త్యాగము చేయగలుగుతున్నాము? వీటన్నిటికంటే ప్రాముఖ్యముగా యేసయ్య పరలోక మహిమను విడిచి రిక్తునిగా మారి మనిషినిగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకున్నాడే. మన కోసము మన శిక్ష అంతా తన మీద వేసుకుని కలువరి సిలువలో తన ప్రాణాన్ని త్యాగము చేశాడే. ఆ త్యాగాన్ని మనము తలంచుకోగలుగుతున్నామా? ఉచితంగా మనమందరము కూడా రక్షించబడ్డాం. ఆయన రక్తము ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డాం. దాన్ని మనము తలంచుకొని ఆయన్ని స్తుతించగలుగుతున్నామా? దాన్ని బట్టి మనము ఉత్సహించగలుగుతున్నామా? దాని గురించి మనము ప్రచురము చేయగలుగుతున్నామా? హ్యాపీ క్రిస్మస్, మెర్రీ క్రిస్మస్ అని సంతోషముతో వెళ్ళిపోతున్నారు. కానీ దేవుని గురించిన మాటలు ప్రకటించబడటము లేదు. ఈరోజు ఎన్నో సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్లో వాక్యానికే చోటు లేకుండా పోయింది. ఆయన ఎందుకు వచ్చాడు అనే విషయాన్ని ప్రచురము చేయడానికే సమయము లేకుండా పోతుంది. మనమైన మన జీవితాల ద్వారా ఆయన గురించి ప్రచురము చేద్దాం. మన జీవితాల్లో ఆయన చేసిన త్యాగాన్ని ఇతరులకి క్రియారూపాల్లో కనపరుద్దాం. మనము కూడా మనము కూడా ఆయన కోసము ఏదైనా త్యాగము చేసే స్థితిలోనికి మనం ఎదుగుదాం. అదే కదా నిజమైన క్రిస్మస్ అంటే. ఆయన గురించి ప్రచురము చేయడమే కదా నిజమైన క్రిస్మస్ అంటే. ప్రియ సహోదరి సహోదరుడా, మనము క్రిస్మస్ని ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నామో, దేని గురించి మనం ఉత్సహిస్తున్నామో, ఆయన గూర్చి, ఆయన చేసిన ప్రాణ త్యాగాన్ని గూర్చి, ఆయన ఇచ్చిన రక్షణను గూర్చి మనము ఉత్సహిద్దాం, సంతోషముగా గడుపుదాం, ఆరాధనలు చేద్దాం. ఈ కార్యక్రమాలు ఏవైతే చేస్తున్నామో అవన్నీ చేద్దాము. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, అన్నిటిలో దేవుని నామము మహిమపరచబడాలి. అన్నిటి ద్వారా దేవుడి లోకానికి ఎందుకు వచ్చాడో ప్రచురము చేయబడాలి. మనము కూడా దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి త్యాగముతో నిలబడదాం. ఆయన గురించి మనము ప్రచురము చేద్దాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ క్షణములో పరిశుద్ధాత్మ మన హృదయాలతో మౌనముగా మాట్లాడుతున్నాడు. మనం ఈరోజు వాక్యాన్ని విన్నాం. క్రిస్మస్ అంటే సెలబ్రేషన్ మాత్రమే కాదు, త్యాగము. యేసు క్రీస్తు ప్రభు మన కొరకు పరలోక మహిమను విడిచిపెట్టి మనుష్య కుమారుడిగా వచ్చాడు. మన పాపముల కొరకు తన ప్రాణాన్ని అర్పించాడు. యేసు మన కొరకు అన్నిటినీ త్యాగము చేసినప్పుడు మనం ఆయన కొరకు ఏమి త్యాగము చేశాం? మనల్ని మనము ప్రశ్నించుకుందాం. బహుశా మనం క్రిస్మస్ జరుపుకుంటున్నాము, కానీ కలువరి సిలువను మర్చిపోయాం. పాటలు పాడుతున్నాం, కానీ పాపాలను విడిచిపెట్టడం లేదు. ఆరాధిస్తున్నాము, కానీ సంపూర్ణముగా అర్పించుకోవడం లేదు. ఈ క్షణములో ప్రభు జీవాక్యము వినుచున్న మనల్ని పిలుస్తున్నాడు. నా ప్రియ కుమారుడా, నా ప్రియ కుమార్తె, నీ హృదయాన్ని నాకిస్తావా అని. నీకు త్యాగము కష్టముగా అనిపించవచ్చు. నీ స్వార్థము, నీ అలవాట్లు, నీ గాయాలు, నీ పాపాలు ఈరోజు సిలువ పాదాల వద్ద ఉంచమని యేసయ్య నిన్ను, నన్ను, మనల్నందరినీ పిలుస్తున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, త్యాగమంటే నష్టపోవడము కాదు, రక్షణ పొందడం. త్యాగమంటే ముగింపు కాదు, కొత్త ఆరంభం. ఎవరైతే నిజమైన క్రిస్మస్ని అనుభవించాలని కోరుకుంటున్నారో, ఎవరైతే కలువరి ప్రేమను తిరిగి మొదటి స్థానములో పెట్టాలని ఆశపడుతున్నారో, ఎవరైతే ప్రభువా ఇక నా జీవితము నాది కాదు నీదే అని రోజు చెప్పాలనుకుంటున్నారో, దయచేసి ఈ మాటలు వింటున్న మీరు మీ చేతులను కాదు మీ హృదయాలను పైకెత్తండి. కన్నీళ్లతోనైనా సరే, నిశ్శబ్దంగా అయినా సరే మీ జీవితాన్ని త్యాగంగా అర్పించండి. ఈ రోజు నుంచి మీ క్రిస్మస్ మారుతుంది, మీ ఆరాధన మారుతుంది, మీ జీవితము మారుతుంది. యేసు పుట్టిన రోజు కాదు, యేసు నీ హృదయములో పుట్టిన రోజే నిజమైన క్రిస్మస్. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఇరవై ఐదో తారీఖు క్రిస్మస్ మీ గృహాలలో చాలా సంతోషముగా జరిగించుకోబోతున్నారు కదా. నాదొక చిన్న మనవి, ఆశ కలిగి మీ ముందు పెడుతున్నాను. ఈ క్రిస్మస్ రోజు మీరు అనేక రకాలైన వంటకాలు చేసుకుంటారు కదా, దాంట్లో నుంచి కనీసము ఒకరికి ఒక్క పూట భోజనాన్ని, ఒక పేదవాడికి, ఆహారము తినలేని స్థితిలో ఉన్నవాడికి, ఆహారము దొరకని స్థితిలో ఉన్నవాడికి మీ ప్రేమను ఈ క్రిస్మస్ రోజు పంచి యేసయ్య ప్రేమ ఏంటో ప్రపంచానికి తెలియచేయాలని ఆశ కలిగి రెండు చేతులు జోడించి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మీ క్రిస్మస్ లేని వారితో జరుపుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ క్రిస్మస్ ఆశీర్వదించబడుతుంది. మీ గంప, మీ పిండి పిసికే తొట్టి ఆశీర్వదించబడుతుంది. మీ నూనె బుడ్డి ఆశీర్వదించబడుతుంది. మీ కుటుంబము ఆశీర్వదించబడుతుంది. మీ క్రిస్మస్ సంతోషముగా గడుస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నా చిన్న విన్నపాన్ని మీరు మన్నిస్తారని ఆశతో మీ ముందుంచాను. ఈరోజు ఈ వాక్యము వింటున్న మనమందరము కూడా ఆయన పాద సన్నిధికి వస్తాం, మోకరిస్తాం, తలలు వంచి కళ్ళు మూసుకొని ఆయన సన్నిధిలో ఆయన కృప కొరకు, ఆయన కనికరము కొరకు, ఆయన ఆశీర్వాదము కొరకు ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడమైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ ఉదయకాల సమయంలో నీవు మాట్లాడిన ప్రతి మాట కొరకు నీకే స్తోత్రాలు. దేవా, నిన్ను స్తుతిస్తున్నాం. క్రిస్మస్ కాలములో మేము చూస్తే ఎందరో చేసిన త్యాగాలు మాకు కనబడుతున్నాయి. నీకోసము నిలబడిన విధానము మాకు కనబడుతుంది. నీ చిత్తము నెరవేర్చడానికి వారికున్న తపన మాకు కనబడుతుంది. దేవా, మేము కూడా ఈ పరిశుద్ధ గ్రంథములో చూసినటువంటి యోసేపు వలె, మరియ వలె, జ్ఞానుల వలె, గొర్రెల కాపరుల వలె త్యాగపూరితమైన మనస్సుతో నీకోసము నిలబడాలి. నిన్ను గురించి ప్రచురించకుండా మేముండలేకపోవాలి. ప్రభువా, అలాంటి జీవితాలు మా అందరికీ ఈరోజు నీవు దయచేయండి. నీ సహాయము దయచేయండి. నీ చిత్తము మాలో నెరవేర్చండి. నీ కోసము నిలబడే రోషాన్ని, ధైర్యాన్ని మాకివ్వండి. దేవా, మేమేది చేసినా కూడా నీ నామము మహిమపరచబడునుగాక. నీవే, నీ వాక్యమే మీరు లోకానికి ఎందుకు వచ్చావో మా జీవితాల ద్వారా, ఆ మాటల ద్వారా ఇతర ప్రజలకి ప్రచురము చేసే మనసు మాకు దయచేయండి. అయ్యా, ఈ ప్రార్థనలు నాతో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా రేపు రాబోయే క్రిస్మస్ దినమున మా సంతోషాన్ని అయా పేదవారితో మేము పంచుకునే కృప మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. నీ ప్రేమను మేము ప్రచురము చేసేవారిగా ఉండుటకు నీ కృపను మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను ఈ నూతన దినమున మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటం చేత ఆశీర్వదించి బిడ్డలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొంచున్నాం. దేవారీతిగానే ఇతర శుభకార్యాలు జరిగించుకుంటున్న బిడ్డల గృహాల్లో కూడా మీరు ఉండండి నాయన. అయ్యా, వారి గృహాలను ఆశీర్వదించండి. వారికి కలిగిన సమస్తమును మీరే ఆశీర్వదించమని వేడుకొంచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బంది పడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా, బిడ్డలను మా కొరకు గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొంచున్నాం. ఆ రీతిగానే తండ్రి, ఆ బిడ్డలకు వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొంచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నా తండ్రి చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, నాలుగేళ్ల వయసులో బిడ్డ అనుభవిస్తున్న బాధను ఎరిగిన దేవుడవంటున్నావు. బిడ్డ వేదనను చూస్తున్న దేవుడవంటున్నావు. బిడ్డ శరీరంలో ఉన్న అనారోగ్యాన్ని తెలిసిన దేవుడవంటున్నావు. అయ్యా, ఈ దినము బిడ్డని పాదసన్నిధికి తీసుకొని వస్తూ ఉండగా అయ్యా, బిడ్డ శరీరమంతటా మీ కలువరి శిలువ రక్తాన్ని ప్రవహింపజేసి ఆ బిడ్డలో ఉన్నటువంటి ప్రతి రక్త క్యాన్సర్ కణాన్ని మీ పరిశుద్ధాత్మ అగ్నిచేత కాల్చివేసి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, రెండు కిడ్నీలు ఫెయిల్ అయి అయా డయాలసిస్ చేయించుకుంటున్న సహోదరుడు సిద్ధు కొరకు ప్రార్థిస్తున్నాం. కుమారుని ముట్టండి, స్వస్థపరచండి. తన శరీరంలో ఉన్న ప్రతి అవయవాన్ని తిరిగి పునర్జీవింపజేయమని వేడుకుంటున్నాం. దేవ సహోదరుడు దయారత్నం కొరకు ప్రార్థిస్తున్నాం. గొంతు క్యాన్సర్ ద్వారా మాట్లాడలేని స్థితిలో, శ్వాస పీల్చుకోలేని స్థితిలో, అయా భోజనము తీసుకోలేని స్థితిలో కుమారుడు ఆసుపత్రిలో ఉండి చికిత్స పొందుతూ ఉండగా బిడ్డను జ్ఞాపకము చేసుకుండి నాయన. మా కొరకు గాయపడిన మీ హస్తము ఆ కుమారుని గొంతుపై ఉంచి అయా సంపూర్ణ స్వస్థతను కుమారునికి దయచేయండి. తను బాధపడుతున్న ఆ బలహీనత నుంచి విడుదలను దయచేయండి. దేవారీతిగానే మల్లికార్జున స్వామి కొరకు ప్రార్థిస్తున్నాం. రెక్టమ్ క్యాన్సర్ ద్వారా బాధపడుతున్న కుమారుని జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఎంతో వేదన, ఎంతో బాధ, ఎంతో దుఃఖాన్ని అనుభవిస్తున్న కుమారుణ్ణి ఈరోజు మీరు దర్శించండి నాయన. అయ్యా, తన నడినెత్తి మొదలుకొని అరికాలు వరకు మీ పరిశుద్ధమైన రక్తాన్ని ప్రవహింపజేసి తనలో ఉన్న ప్రతి క్యాన్సర్ కణాన్ని కాల్చివేయమని వేడుకొనుచున్నాం. ఆ రీతిగానే నా తండ్రి, మూడు సంవత్సరాలుగా పక్షవాతము చేత మంచానికి పరిమితమైన శివకృష్ణ కొరకు ప్రార్థిస్తున్నాం. కుమారుణ్ణి మీ శక్తి చేత తాకండి. మీ పరిశుద్ధాత్మ అతనిలో ప్రవహింపజేసి అతను సచ్చుబడిన ప్రతి అవయవాన్ని పునర్జీవింపజేయమని వేడుకొనుచున్నాం. దేవారీతిగానే సహోదరుడు రాంబాబు కొరకు ప్రార్థిస్తున్నాం. కుమారుని జ్ఞాపకం చేసుకోండి నైనా. వెన్నుముక గాయపడి మంచముకే పరిమితైన కుమారుని జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ఎంతో వేదన, ఎంతో బాధ, అయ్యా మానసిక స్థైర్యాన్ని కోల్పోతున్న సమయంలో కుమారుని మీరు లేవనెత్తి నిలబెట్టిన విధానానికే వందనాలు. అయ్యా, కుమారుని ముట్టండి, సంపూర్ణ స్వస్థతను దయచేసి తండ్రి, కుటుంబమంతా కలిసి అయ్యా ఇదిగో మీ ద్వారానే అతను స్వస్థతను పొందుకున్నాడని అనేకులకు మీ సువార్త పరిచర్య చేసే శక్తి ఆ బిడ్డకు దయచేయమని వేడుకొంచున్నాం.
దేవారీతిగానే ఇదిగో నా తండ్రి, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డల చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. అయ్యా వారున్న చోట వారందరూ నీకు సాక్షికరమైన బిడ్డలుగా ఉండుటకు నిలబెట్టండి. అయ్యా ఆ దేశాల్లో ఉండి ఏ బిడ్డైనా ఇబ్బందుల పాలవుతూ ఉంటే ఈ ఉదయకాలం ఆ బిడ్డని నీ పాద సన్నిధికి తీసుకుని వస్తున్నాం. అయ్యా యజమానులు కానీ వారి పై అధికారులు కానీ వారి పట్ల ప్రేమ అనురాగము అయ్యా కలిగి వారి శ్రమకు తగిన జీతము ఆ బిడ్డలకు అందించలాగున మీ కృపను చూపండి. అయ్యా వీసా సమస్యలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. పాస్పోర్ట్ సమస్యలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా ఇమిగ్రేషన్ బాధలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవ బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ఏ బిడ్డ ఎలాంటి అడ్డంకి ఇబ్బంది లేకుండా నా తండ్రి క్షేమముగా వారి స్వస్థలాలకు వారి కుటుంబ సభ్యుల మధ్యకు చేరులాగున మీ కృపను చూపండి. దేవా బిడ్డలు పనిచేస్తున్న చోట అయ్యా బిడ్డలు నీకు మహిమకరముగా నీకు సాక్షికరమైన బిడ్డలుగా ఉండుటకు కృపను చూపమని వేడుకొంచున్నాం. మా దేశం కొరకు ప్రార్థిస్తున్నాం. మా దేశంలోని ప్రతి పరిస్థితిని మీ హస్తాల్లో పెడుతున్నాం. ప్రజలందరినీ, నాయకులందరినీ, అధికారులందరినీ జ్ఞాపకము చేసుకోండి తండ్రి. అయ్యా ఏ బిడ్డకు ఏది అవసరమో ధారాళముగా మీరు అనుగ్రహించే దేవుడవు. ఈరోజు ప్రతిది బిడ్డలకు ధారాళముగా అనుగ్రహించి అయా ప్రతి బిడ్డ కూడా శాంతి సామరస్యాలు కలిగి జీవించే విధముగా కృపను చూపమని వేడుకొంచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున జతపరచమని వేడుకొనుచున్నాం. దేవ ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధ పాదాల చింత పెడుతున్నాం. ఇది నాన్న బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. ఏ బిడ్డ ఎక్కర అవసరత చేత అయా కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్నారో వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి ప్రతి న్యాయమైన కోరిక మీ పరిశుద్ధ నామమును తీర్చి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.